మనిషి ఇక చెడుతనము ఎలా ఉంటుందంటే అది గొప్పగా అనుకుంటున్నాడు. మంచి చేస్తే గొప్ప అనుకోవట్లేదు, చెడు చేస్తే గొప్ప అనుకుంటున్నారు. ఒక అంబేద్కర్ గురించి ఏదైనా సినిమా తీయండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి ఒక మంచి సినిమా తీయండి. ఆయన చిన్నప్పటి నుంచి తన యొక్క బాల్యం నుండి ఆయన రాజ్యాంగ నిర్మాణం గురించి ఆయన పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, అవమానాలు, ఈనాటి ఎస్సీ ఎస్టీలకు ఇలాంటి వీళ్ళకి చేసిన ఆయన సహాయం కానీ, ఆయన చేసినటువంటి మేలు కానీ, ఇవన్నీ కూడా కలిపి ఒక మంచి పిక్చర్ తీయండి, ఎవడు చూడ్డు. ఇలాంటి సినిమాలు ఎవరు కూడా చూడరండి. సమాజానికి మేలు చేసే వాళ్ళ యొక్క సినిమాలు కనుక తీస్తే ఎవరు చూడరు. మరి ఎలాంటి సినిమాలు తీస్తారంటే వీరప్పన్లని ఆ మాదిరిగా తీసుకుని ఒక సినిమా తీయండి, గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్, ఆయనని మరి మాదిరిగా తీసుకుని పుష్ప సినిమా తీస్తే అంటే ఒక విలన్ రోలు. ఈ రోజున ఆ హీరో కానీ డైరెక్టర్ కానీ సమాజానికి వాళ్ళు ఏమి నేర్పించాలని, వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఏం చెప్పాలని, యూత్కి వాళ్ళు ఏం చెప్పాలని అంటే, మేము ఇప్పుడు కాదండి, మేము సెకండ్లో చూపిస్తాము క్లైమాక్స్లో అని అంటావా? ఈ లోపు మరి పిల్లలందరూ కూడా మరి ఏమైపోయారు? చెడిపోవట్లేదా? అలాంటి వాళ్ళకి మాత్రం నేషనల్ అవార్డు. ఎంత ఇదేంటి ఆలోచించండి ఒకసారి మీరు, సమాజం యొక్క పరిస్థితి అండి. ఏమంటే ఒక స్మగ్లింగ్ చేసే ఒక స్మగ్లర్కి సంబంధించినటువంటి సినిమా తీస్తే అసలు దానికి కోట్ల డబ్బులు, నేషనల్ అవార్డు కూడా ఇచ్చారంటే ప్రధానమంత్రులు వీళ్ళందరూ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఎందుకంటున్నానంటే సమాజంలో చెడు జనాలకి గొప్పగా ఉంటుందంట.